This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై episode number one fifty two. సూర్యాని phone చేస్తున్నాడు. ఈ విషయం సూర్యకి తెలిసిందో ఏంటో అని మైథిలి కంగారుగానే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. నీ మొగుడు నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నాడక్కా అంటూ సూర్య సీరియస్ కావడం మైథిలికి వినిపిస్తూ ఉంటుంది. ఏమైందిరా, ఏంటి అంత కోపంగా ఉన్నావు అని మైథిలి కళ్యాణ్ని చూస్తూ అనుమానంగానే అడుగుతుంది. ఏమైంది అన్నట్టుగా కళ్యాణ్ సైగ చేస్తే మైథిలి స్పీకర్ ఆన్ చేస్తుంది. ఏమీ తెలియనట్టుగా మాట్లాడుకక్క, నేను మిమ్మల్ని ఇన్వైట్ చేసింది మా ఎంగేజ్మెంట్కి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి కానీ మా ఎంగేజ్మెంట్ చెడగొట్టడానికి కాదు కదా అని అడుగుతాడు. చూడు అన్నట్టుగా మైథిలి కళ్యాణ్ వైపు కోపంగా చూస్తుంది. పోవే అన్నట్టుగా కళ్యాణ్ నిర్లక్ష్యంగా వహిస్తుంటాడు. పరశురామ్ గారికి నీ మొగుడికి గొడవలు ఉంటే అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కానీ నా ఫంక్షన్ చెడగొట్టడం ఎందుకక్కా అని అడుగుతాడు సూర్య. రే సూర్య, కళ్యాణ్ చేసిన విషయం తెలిసి నాకు కూడా కళ్యాణ్ మీద కోపం వచ్చింది. నేను కూడా ఆ విషయంలో కళ్యాణ్ మీద సీరియస్గానే ఉన్నాను. కానీ నువ్వు నాకు ఫోన్ చేసి మీ బావగారి గురించి మర్యాద లేకుండా నీ మొగుడు నీ మొగుడు అని సంబోధిస్తుంటే మాత్రం ఊరుకోను అంటూ సీరియస్ అవుతుంది మైథిలి. కోపం వచ్చే పనులు చేస్తే ఒక్కొక్కసారి ఇలాగే మర్యాద తప్పి మాట్లాడాల్సి వస్తుందక్క. అసలు అనవసరంగా మా ఫంక్షన్కి మిమ్మల్ని ఇన్వైట్ చేశానేమో అని ఇప్పుడు అనిపిస్తుంది. ఫంక్షన్కి పిలిచినందుకు మాకు బాగానే బుద్ధి చెప్పారు. పరశురామ్ గారికి ఆయనకి ఎన్ని గొడవలున్నా ఎంగేజ్మెంట్ చెడగొట్టినట్టుగా మా పెళ్ళి చెడగొట్టలేరని నా మాటగా మీ కళ్యాణ్ గారికి చెప్పు అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు సూర్య. సూర్య మాటలకు కళ్యాణ్ మామూలుగా ఉండిపోతే మైథిలి మాత్రం కళ్యాణ్ మీద ఇంకా కోపంతో ఊగిపోతూ, చూసావా కళ్యాణ్, సూర్య నీ గురించి ఎలా మాట్లాడుతున్నాడో? ఎందుకు కళ్యాణ్ ఇలాంటి పనులు చేసి వాడికి ఇంకాస్త విరోధి అవుతున్నావు? నిజం చెప్పు, ఆ పరశురామ్ని దృష్టిలో పెట్టుకొని సూర్య ఎంగేజ్మెంట్ని చెడగొట్టావా అని అడుగుతుంది మైథిలి. నేనేమీ ఆ ఉద్దేశంతో చెడగొట్టలేదు అంటాడు కళ్యాణ్. మరి ఏ ఉద్దేశంతో చెడగొట్టావు అని అడుగుతుంది. నీ తమ్ముడు నాకన్నా మూర్ఖుళ్లాగా ఉన్నాడు ఎనిమి. మొదట్లో నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు ఎలా గుర్తించలేదో నీ తమ్ముడు కూడా క్రాంతిని ప్రేమిస్తూ ఆ ప్రేమని గుర్తించడం లేదు. సూర్య మనసులో ఉంది ఆ జెస్సీ కాదు, ముమ్మాటికి క్రాంతి అని అంటాడు.
కళ్యాణ్ మాటలకు మైథిలి నిర్ఘాంతపోయి తర్వాత ఇంకాస్త రెచ్చిపోతూ, నిజంగానే మెంటలెక్కినట్టుగా మాట్లాడుకు కళ్యాణ్. ఆ క్రాంతి లాఠీ దెబ్బలు కొట్టించిందని తన మీద సూర్య పీకల దాకా ద్వేషాన్ని నింపుకుంటే నువ్వు మతి లేకుండా సూర్య మనసులో క్రాంతి ఉందని చెప్తున్నావేంటి అని అడుగుతుంది. నేను చెప్పేది నిజం ఎనిమి. సూర్య క్రాంతిని ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నాడనేది నాకు కరెక్ట్గా తెలియదు, కానీ సూర్య మనసులో మాత్రం క్రాంతి ఉంది అనేది పచ్చి నిజం. మూర్ఖత్వంతో సూర్య జీవితం తన చేతులారా తనే నాశనం చేసుకోవడం ఇష్టం లేక ఆ ఎంగేజ్మెంట్ చెడగొట్టాను అంటాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా కళ్యాణ్? సూర్య జెస్సీ లవ్లో ఉన్నాడు. ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకోబోతున్నారు. అలాంటిది సూర్య మనసులో క్రాంతి ఉంది అని పిచ్చి పట్టినట్టుగా అంటావేంటి అని అడుగుతుంది. సూర్య మనసులో క్రాంతి లేకపోతే సూర్య జెస్సీకి రింగు తొడగబోతూ క్రాంతి వైపు ఎందుకు చూశాడు అని అడుగుతాడు కళ్యాణ్. కళ్యాణ్ మాటలకు ఆశ్చర్యంగా చూస్తుంటుంది. సూర్య మనసులో నిజంగా క్రాంతి ఉంటే ఖచ్చితంగా జెస్సీకి రింగ్ పెట్టే టైంలో క్రాంతి వైపు చూస్తాడు, తనని కాపాడతాడు అనే ఉద్దేశంతోనే ఆ ప్లాన్ వేశాను. ఆ ప్లాన్లో నేను సక్సెస్ కావడమే కాకుండా సూర్య మనసులో క్రాంతినే ఉంది అని సూర్య నిరూపించుకున్నాడు అంటాడు కళ్యాణ్. అబ్బా కళ్యాణ్, నీ మాటలతో నీ కాదు నాకు మెంటలొచ్చేలాగా ఉన్నాయి. సాటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు కాపాడాలి అనుకోవటం మానవ సహజం. సూర్య కూడా అదే చేశాడు. క్రాంతి తల మీద పూలకుండి పడబోతుందని వాడు గ్రహించి మానవతా దృక్పథంతో తనని కాపాడబోయాడు తప్ప నువ్వు అనుకున్నట్టుగా ఏమీ లేదు అని అంటుంది. సరే, నువ్వన్నట్టే అనుకుందాము. మరి రింగ్ పెట్టే టైంలో తన ఎంగేజ్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా క్రాంతి వైపు ఎందుకు చూశాడు అని అడుగుతాడు కళ్యాణ్. నీ మాటలకు అసలు అర్థమే లేదు. ఏదో ఏమరిపాటుతో చూసి ఉంటాడు. దానికి నువ్వు ఏదేదో ఊహించుకుంటున్నావు. అసలు నాకు తెలిసి ఇక్కడ నువ్వు స్వార్థంతో వాళ్ళ ఎంగేజ్మెంట్ని చెడగొట్టావేమోనని నాకనిపిస్తుంది అని అంటుంది మైథిలి అనుమానంగా చూస్తూ. నేనే స్వార్థంతో చెడగొట్టానని నువ్వు అనుమానపడుతున్నావు అని అడుగుతాడు సీరియస్గా చూస్తూ. నీకు మొదట్నుంచి ఆ క్రాంతి మీద చిన్న ఇంప్రెషన్ జాలి ఉంది. పైగా ఆ క్రాంతి సూర్యాని ప్రేమిస్తున్నట్టుగా నీకు తెలిసిన విషయం. సో నువ్వు ఆ క్రాంతికి ఫేవర్గా సూర్య ఎంగేజ్మెంట్ని చెడగొట్టావనుకుంటున్నాను అని అంటుంది మైథిలి.
ఇందులో నా స్వార్థం ఎంత ఉందో తెలియదు కానీ నిజంగానే క్రాంతి అంటే నాకు నా సొంత చెల్లెలతో సమానం మైథిలి. ఆ రోజు పరశురాం నిన్ను కిడ్నాప్ చేయించి రౌడీలతో ఇబ్బంది పెట్టించే సమయంలో నువ్వు స్పృహ తప్పి పడిపోతే క్రాంతిని నీకు సహాయం చేసిందనే విషయాన్ని మర్చిపోకు. అప్పటినుంచే నాకు క్రాంతి మీద ఒక గుడ్ ఇంప్రెషన్ కలిగింది. కానీ నువ్వు తను చేసిన సహాయం మర్చిపోయి క్రాంతి వచ్చి నీతో మాట్లాడుతున్నా కనీసం నువ్వంటున్న మానవతా దృక్పథంతో కూడా నువ్వు తన్ని రిసీవ్ చేసుకోలేదు అంటాడు. తన వల్ల నేను పొందిన సహాయం కంటే నా తమ్ముడు ఎదుర్కొన్న కష్టం బాధనే ఎక్కువ కళ్యాణ్. అందుకే ఆ అమ్మాయి మీద ఏర్పడిన నెగిటివ్ ప్రభావం నా మనసులో అలాగే ఉండిపోయింది. కానీ కళ్యాణ్, నీకొకటి అర్థం కావట్లేదు. నా తమ్ముడు నీకు గౌరవం ఇవ్వకుండా వాడు నీ గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే నేను భరించలేకపోతున్నాను. సూర్య అలా మాట్లాడడానికి ముమ్మాటికి కారణం నువ్వే. సూర్యకి నీకు మధ్య మంచి వాతావరణం ఏర్పడాలనుకుంటున్నాను కానీ శత్రుత్వం కాదు. ఆ క్రాంతి కారణంగా మీరిద్దరూ శత్రువులుగా మారితే నేను తట్టుకోలేను అని మైథిలి బాధగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మైథిలి మాటలకు కళ్యాణ్ కొన్ని క్షణాలు బాధపడి, పోవే పిచ్చి మొహమా, నీ తమ్ముడు ఒక పిచ్చోడు, నువ్వొక పిచ్చిదానివి అని అనుకుంటాడు కోపంగా. సూర్య ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు కాస్త బాధగానే ఉన్నా ఆ ప్రమాదంలో సూర్య చిన్న గాయంతో బయటపడ్డాడు. ఎవ్వరికీ ఏమీ కాలేదన్నందుకు సంతోషపడాలి మోహన్ అని అంటుంది శకుంతల గారు మనవణ్ణి ఎత్తుకుని నిలబడి. పోనీలే మోహన్, ఎంగేజ్మెంట్ ఆగిపోయినా త్వరలోనే వాళ్ళ పెళ్ళి అంటున్నారు కదా, పెళ్ళికి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరుగుతుందేమోలే అని అంటాడు రామకృష్ణ గారు అక్కడికొస్తూ. కానీ మోహన్ కూడా క్రాంతిని కాపాడబోయి సూర్య గాయపడటం అనుమానిస్తుంటాడు. ఓ పక్కగా నిలబడి మళ్ళీ పని మనిషి అవతారంలో కనిపిస్తున్న శ్రేయ మాట అందుకుంటూ, అసలు ఆ క్రాంతి అనే అమ్మాయి కారణంగానే బ్రహ్మాండంగా జరగాల్సిన నా స్నేహితురాల ఎంగేజ్మెంట్ ఆగిపోయింది అంటూ క్రాంతి మీద కోపం తెచ్చుకుంటూ జెస్సీని వెనకేసుకొస్తుంది. తన మాటలకు మోహన్ కోపంగా చూస్తుంటాడు. అప్పుడే శ్రీనివాస్ సురేఖ ఊరికి వెళ్ళటానికి బయలుదేరుతూ లగేజ్తో కిందికి వస్తారు. సురేఖ శకుంతల దగ్గర ఉన్న అల్లుణ్ణి తీసుకొని, మళ్ళీ మేము తిరిగి వచ్చేటప్పటికి నువ్వు అడుగులు వేయాలి నానా అని ముద్దు పెట్టి చెప్తుంది. శ్రేయ వాళ్ళు బయలుదేరటం చూసి, అమ్మయ్యా వీళ్ళిద్దరు వెళ్ళిపోతే నాకు కాస్త పని తక్కువ అవుతుంది అని తన ఆలోచన ధోరణిలో తానుంటుంది.
మోహన్ వాళ్ళకి జాగ్రత్తలు చెప్తూ, వెళ్ళగానే నాకు ఫోన్ చేయండి శ్రీనివాస్ అంటాడు. అలాగే బావా అంటాడు శ్రీనివాస్. అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకో అన్నయ్య అంటుంది సురేఖ. ఆ విషయం నువ్వు నాకు వేరే చెప్పాలా సురేఖ అని అంటాడు మోహన్ చెల్లెలు తల నిమురుతూ. అవును తల్లి, మోహన్ లాంటి కొడుకు ఉండగా మా గురించి నువ్వు బాధపడటం ఎందుకు అంటాడు రామకృష్ణ గారు కొడుకు మీద అభిమానంతో. వాళ్ళ అనుబంధాలు చూసి శ్రేయ పడనట్టుగా మోహన్ తిప్పుకుంటుంది. ఇలా రారా అల్లుడా అంటూ శ్రీనివాస్ భార్య దగ్గర నుంచి అల్లుణ్ణి ఎత్తుకుంటాడు. సురేఖ కాస్త నవ్వుతూ శ్రేయ దగ్గరికి వచ్చి, నేను వెళ్ళొస్తాను వదినా అని అంటుంది. వదినా అని పిలిచేసరికి మోహన్తో సహా అందరూ కాస్త ఆశ్చర్యపోతుంటారు. శ్రేయ మాత్రం కోపం తెచ్చుకుంటూ, నేను నీకు వదినేందుకు అవుతాను? నేను బాబు కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాను. ఈ ఇంటి వాళ్ళతో నాకు ఎలాంటి రిలేషన్స్ లేవు. అనవసరంగా నువ్వు ఏదేదో ఊహించుకోకు అని అంటుంది గుడ్లు తిప్పుతూ. శ్రేయ మాటలకి సురేఖ కాస్త బాధపడుతూ తన తీరికి కాస్త కోపం కూడా వస్తుంటుంది. రామకృష్ణ, శకుంతల కూడా శ్రేయ మాటలకి కోపంగా చూస్తుంటారు. అయినా ఇంటి పని మనుషుల్ని వరుస పెట్టి పిలవటం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు సురేఖ అంటూ మోహన్ చెల్లెలి మీద సీరియస్ అవుతున్నట్టుగా అవుతూ శ్రేయాని కోపంగా చూస్తుంటాడు. సురేఖ కూడా కోపం తెచ్చుకుంటూ, నువ్వన్నది నిజమే అన్నయ్య, పని మనుషుల్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలని నాకిప్పుడు బాగా అర్థమైంది అని దెప్పి పొడుస్తున్నట్టుగా అంటుంది. సురేఖ మాటలకు శ్రేయకి కరెక్ట్ పంచి పడేసరికి కోపంగా చూస్తుంటుంది. మన టైం టైం అవుతుంది సురేఖ, ఇక వెళ్దాం పదా అని అంటాడు శ్రీనివాస్ అల్లుణ్ణి మోహన్కిస్తూ. అలాగేనండి అని చెప్పి వెళ్ళొస్తానన్నయ్య అని అందరికీ మరీ మరీ చెప్పి ఆ దంపతులు వెళ్ళిపోతారు. శకుంతల గారు, రామకృష్ణ గారు శ్రేయాని కోపంగా చూసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. మోహన్ కూడా శ్రేయాని కోపంగా చూసి అక్కడి నుంచి వెళ్ళబోతుండగా హాయ్ మోహన్ అంటూ సాక్షి ఫైల్ పట్టుకొని అక్కడికి వస్తుంది. శ్రేయ తనని చూడగానే కళ్ళల నుంచి నిప్పులు కక్కుతూ ఇదొక్కటి నాకు అని మనసులో తిట్టుకుంటుంది. తను రావడం చూసి వెళ్ళబోతున్న మోహన్ ఆగిపోయి, హాయ్ సాక్షి, నీకోసమే చూస్తున్నాను, ఫైల్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అంటాడు. అందుకే తీసుకొచ్చాను కదా అంటూ సాక్షి నవ్వుతూ వచ్చి ఫైల్ని మోహన్ చేతిలో పెట్టి మోహన్ దగ్గర ఉన్న బాబుని ఎత్తుకొని ముద్దు చేస్తుంటుంది. మోహన్ ఫైల్ చూస్తూ వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. సాక్షి కూడా బాబుని ఎత్తుకొని వెళ్ళి మోహన్ పక్కన కూర్చొని, రోజు రోజుకి బాబు నాకు బాగా దగ్గరవుతున్నాడు కదా మోహన్ అని అంటుంది.
నువ్వు రోజూ వస్తున్నావు కదా సాక్షి, అందుకే నీకు దగ్గరవుతున్నాడు అని అంటాడు. తను బాబుని ఎత్తుకొని మోహన్ పక్కన కూర్చోవడం శ్రేయకి నచ్చగా వాళ్ళ ఇద్దరి వైపు కోపంతో గుడ్లూర్మి చూస్తూ, వీళ్ళు నా ముందే ఇలా రాసుకుని పూసుకుని ఉంటున్నారు, ఇక ఆఫీసులో వీళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఏమో అని తిట్టుకుంటూ ఉంటుంది. మోహన్ తన చూపుల్ని గమనించి, ఏంటి ఇంకా అక్కడే నిలబడ్డావు, వెళ్ళి మాకు కాఫీ తీసుకురా అంటూ డిమాండ్గా చెప్తాడు. వాళ్ళిద్దరినీ మండిపోతున్నట్టుగా చూసి శ్రేయ కాఫీ కలపడానికి కిచెన్లోకి వెళ్ళి, ఛీ, ఈ సాక్షికి అసలు సిగ్గే లేదు, అయినా ఆ మోహన్తో ఎలా ఉంటే నాకెందుకు గాని రోజు రోజుకి నా బాబుని దగ్గర చేసుకుంటుంది, అది అసలు నచ్చటం లేదు, అసలు ఈ కాఫీలోని తనకి విషం ఇచ్చి చంపానంత కసిగా ఉంది, కానీ అలా చేస్తే మోహన్ తర్వాత నన్ను బతకనివ్వడు కదా అని తిట్టుకుంటూ కాఫీ కలుపుతూ ఉంటుంది. మోహన్ ఫైల్ చూసి పక్కన పెట్టి సాక్షితో కలిసి కూర్చొని బాబుని ఆడిస్తూ ఉంటాడు. మరికొద్దిసేపటికి శ్రేయ వారిని ఓర్వలేనట్టుగా చూస్తూనే కాఫీ కప్పులతో దగ్గరకొస్తుంది. కాఫీ రావడం చూసి సాక్షి బాబుని తన పక్కన సోఫాలో పడుకోబెడుతుంది. అదే సమయంలో ఆర్య ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా మోహన్ ఇంటి ముందు క్యాబ్ దిగి కోపంగా లోపలికి వస్తుంటాడు. శ్రేయ వాళ్ళకి కాఫీలు ఇచ్చే టైంకి ఆర్య లోపలికొచ్చి మోహన్ని కోపంగా చూసి మోహన్ పక్కన కూర్చున్న సాక్షి వైపు కూడా ఒక్క లుక్ వేస్తాడు. ఆ తర్వాత చిన్న వాలుజడ వేసి దానికి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టి చీఫ్ క్వాలిటీ షిఫాన్ శారీ కట్టి వెనుకగా కనిపిస్తూ వాళ్ళకి కాఫీలు అందిస్తున్న శ్రేయాని గుర్తుపట్టక ఎవరో పని మనిషి అనుకొని, కొంచెం శ్రేయాని పిలుస్తావమ్మా అని అడుగుతాడు. ఆర్య మాటతో మోహన్ సాక్షి కాఫీ కప్పులు పట్టుకొని అటువైపుగా చూసి ఆర్య రాకని ఆశ్చర్యంగా చూస్తుంటారు. ఇక ఆర్య వాయిస్ విన్న శ్రేయ షేక్ అవుతూ, వామ్మో, ఆర్య సడన్గా వచ్చాడేంటి, పైగా నన్ను నిజంగానే పని మనిషి అనుకుంటున్నాడు అని అనుకొని వెనక్కి తిరిగి చూడకుండానే మనసులో కంగారు పడుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. శ్రేయాని అలా చూసి ఆర్య రియాక్షన్ ఏంటి, ఆర్య మోహన్ మధ్య ఇప్పుడు ఏం జరగబోతుంది తెలియాలి అంటే అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.